Hello, welcome back to Aruna's kitchen channel walks. Veeraghattam ZPS school vajrotsav సంబరాలు 1950 నుంచి 2025 వరకు బ్యాచెస్ అందరూ స్కూల్ ఆరంభం నుంచి ఇప్పటి వరకు 75 సంవత్సరాల సంబరాలు జరుపుకుంటున్నారు. vajrotsavam వేడుకల కోసం ఎన్నాలో వేచిన సమయం ఈ నెల 8న రానుండడంతో ప్రతి బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు తమకు విద్యాబుద్ధులు నేర్పించిన మాస్టర్లందరికీ సత్కరించేందుకు ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. 14 ఏళ్ల వయసులో 10వ తరగతిలోని క్లాస్ రూములో చేసిన అల్లర్లు, స్నేహితులతో తిరిగిన పాఠశాల ప్రాంగణము, వీరఘట్టం పరిసర ప్రాంతాలకు చూసేందుకు దేశ విదేశాల నుంచి పూర్వ విద్యార్థులు రానుండడంతో వీరందరికీ స్వాగతం పలికేందుకు ఉత్సవ కమిటీ సర్వం సిద్ధం చేసింది. కలియుగ భీముడు జన్మించిన స్థలం, దేశ చరిత్రలో కొలువై నిలిచే ఘట్టం ఈ వీరఘట్టంలో నిలువైనది మన బడి. 10వ తరగతి వరకు మనల్ని భరించి పదోన్నతికి దారి చూపి చట్టా పట్టాలేసి కలిసికట్టుగా చదివాం. చల్లా చెదురైన కృషితో ఉన్నతంగా ఎదిగాం. మళ్ళీ ఇప్పుడు కలుసుకుంటున్నాం 75 సంవత్సరాల vajrotsavam వేడుకల్లో. ఈ స్కూలు 75 సంవత్సరాల vajrotsavam వేడుకల్లో ప్రథమ కారకుడు సోగ్గాడి శోభనాద్రి బెహరా ప్రసాద్ గారు. ఫ్రెండ్స్, ఆ రోజులే బాగున్నాయి. నారింజ మిఠాయి. హాయ్ హాయ్, మా ఫ్రెండ్స్ అందరు చిన్నప్పుడు మేము తెచ్చుకున్న ఆరెంజ్ మిఠాయి. బెస్ట్ ఫ్రెండ్ నాగరత్న తెచ్చింది మా కోసం ఎన్నాళ్ళకి కదా. అదే మీకు కూడా ఇలాంటి దొరికితే ఎలా ఉంటుంది మీ ఫీలింగ్ మా కామెంట్ బాక్స్లో పెట్టండి. వందల కొద్ది ఛానల్ లేకుండా ఉన్న ఒక్క దూరదర్శన్లో శుక్రవారం చిత్రలహరి, ఆదివారం సినిమా కోసం వారమంతా ఎదురు చూసి ఆ రోజులే బాగున్నాయి. సెలవుల్లో అమ్మమ్మ నానమ్మ ఊర్లకు వెళ్ళి ఇంటికి రావాలని ఆలోచనే ఉండని ఆ రోజులే బాగున్నాయి. ఫ్రెండ్స్, పూర్వ విద్యార్థుల తీపి జ్ఞాపకాలు మరింత ఆలస్యం చూద్దామా మరి?
ఒక మహా ఉత్సవం ఇది. 1950లో ఈ స్కూల్ స్థాపించారు. అంటే 70 సంవత్సరాలు ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది.
ఫ్రెండ్స్, పూర్వ విద్యార్థుల తీపి జ్ఞాపకాలు చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఊరు మనబడి అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.